ఈ ధ్యానంలోకి రాకముందు కొంతమందికి ఏంటంటే పదిహేను రోజులకో నెలలకో మొత్తం మీద తేడా వచ్చేస్తుంది. వాళ్ళు డాక్టర్ దగ్గర కంపల్సరీ వెళ్ళాల్సిందే, నెలకోసారో రెండు నెలలకోసారో ఇలా వెళ్ళే వాళ్ళు ఉంటారు రెగ్యులర్గా. కానీ ఈ ధ్యానంలోకి వచ్చాక ఆరు మాసాలైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళరు, ఏడాదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. ఇలా జరుగుతుందంటారా, జరగదంటారా? మీలో చాలామందికి జరుగుతుంది, నాకు తెలుసు. కరెక్ట్ కదా? అది నీకు కాదు నాకు అంతే. ఏంటి తేడా అని ఆలోచిస్తే అర్థమైంది ఇది బాబు అది. అంచేత రావు చెప్తారు గొప్పగా, నేను ఇదివరకు మందులు వాడేవాడిని, మందులు వాడేదాన్ని, ఇప్పుడు మందులు వాడటమే మానేశానంటారు. కానీ మానేశానంటుంది, మళ్ళీ మూడు నెలలు పోయేసరికి ఏదో వస్తుంది. ఇన్ని కవర్లు చెప్పింది మళ్ళీ వస్తుంది, అర్థం కాదు అది. అంచేత గుర్తుపెట్టుకోండి, ఈ భౌతిక కారణాల వల్ల వచ్చిన రోగాలు ధ్యానం బాగా చేసిన వాళ్ళు శక్తి పెంచుకుంటే ఆటోమేటిక్గా బయట బయటపడిపోతారు. మందులు ఎందుకు వాడతావు, విషాలు. ధ్యానం బాగా చేయి, బయటపడతా ఉంటారు Patriji. అలా మందులు వాడకుండా ధ్యానం చేసి తగ్గించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, లేరంటారా? నేను మందులు వాడనండి, నా ధ్యానమే అంటాడు. అంతే, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, బాగా ధ్యానం చేస్తారు, దాంట్లో వచ్చి బయటపడతారు.